Welcome to Mallin Kitchen. Wow, ఈరోజు మనం రెసిపీ చేసుకున్నాం కొత్తిమీర రైస్ అండి. కొత్తిమీర అన్నం అయితే ఇది చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. చూడండి, రైతాతో అయినా తినొచ్చు, లేకుంటే మనం అలాగే తినవచ్చు, పర్వాలేదు. చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. అప్పుడప్పుడు మనం ఏ ఆకుకూరలతో అయినా ఇలాగ రైస్ చేసుకుంటే చాలా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలాగ చేసుకొని తినొచ్చు హాయిగా. చూడండి, ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మాకు లైక్, షేర్ చేస్తూ ఉండండి, మాకు సంతోషంగా ఉంటుంది. బాగా చూడండి, వీడియోలో ఎలాగుందో అలాగే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. బాగా చూడండి. Thank you. వేడి వేడిగా ఉంది. వావ్, thank you అండి. చూడండి, నేను పావు కట్ట అయితే కొత్తిమీర తీసుకున్నాను, శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్లో మనం వేసుకుందాం కొత్తిమీర. చూడండి, మిక్సీ జార్లో వేసుకొని మనం ముందు ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందుట్లోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం. చూడండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని చూడండి, ఇలా పట్టేసుకోవాలి మనం. ఇలా పట్టుకున్న తర్వాత మనకు ఇలాగైతే చాలండి. ఇలాగుంటే మనం ఇదేమో ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఒక కడాయి తీసుకోవాలండి. కడాయి అయినా ఫ్రై పెన్ అయినా ఇందుట్లోకి మనం 2 గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, 2 వేసుకున్నా. ఇప్పుడు కొద్దిగా వేడెక్కాలి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే జీడిపప్పు వేసుకోవాలి ఇందుట్లో. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత మనం పక్కకు అయితే తీసేసుకుందాం. అన్నీ ఇలాగైతే తీసేసుకోవాలి. చూడండి, అదే ఆయిల్లో మనం చూడండి ఉల్గర్ మసాలా అండి, ఒక చిన్న దాసిన చెక్క, 2 లవంగాలు, అది మరాఠీ మొగ్గ అన్నీ వేసుకుంటున్నామండి. ఇలాచి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే ఒక 2 నిమిషాలు అయితే మనం వేయించుకోవాలి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదండి. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందుట్లోకి మనం చిన్న క్యారెట్ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలండి. పావు కప్పు వేసుకున్నా. అలాగే ఇందుట్లోకి ఒక బంగాళదుంపలండి కోసుకొని మనం ముక్కలు వేసుకోవాలి, ఒకటి పెద్ద సైజు. మనం బాగా వేయించుకోవాలి ఇలాగా. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి, వేసుకొని వేయించుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, 2 నిమిషాలు అయితే మనం వేయించుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లోకి మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కొత్తిమీర పేస్టు మనం ఇందుట్లో వేసేసుకోవాలి.
మొత్తం ఇలాగ వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసుకున్న తర్వాత మనమైతే బాగా ఇలా కలుపుకోవాలి. కొద్దిగా లైట్గా పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం ఒక టీ స్పూన్ మనం నెయ్యి అయితే వేసుకోవాలి. ఇందులోనే వేసుకొని బాగా కలుపుకుందాం. చూడండి, మనకైతే ఆయిల్ అయితే బాగా తేలిందండి. మనకు ఏగిపోయినట్టే ఇవన్నీ కొత్తిమీర ఈ కూరగాయలు అన్నీ ఏగిపోయినాయి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోకి చూడండి, నేనైతే రైస్ ఒక పావు గిలాసు నేనైతే రైస్ చేసుకొని పెట్టుకున్నానండి. మన ఇష్టం అండి, రైస్ ఎంతైనా చేసుకొని మన ఇష్టం, ఎలా ఎంతైనా పెట్టుకోవచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఒక కప్పు అయితే వేసుకుంటున్నాను రైస్ ఇందులో. బాస్మతి రైస్ అయినా మనకు రోజు డైలీ వాడతాం ఆ రైస్ అయినా మనం చేసుకోవచ్చండి. వేసుకొని మనం బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకున్న తర్వాత మనం మూతేసి ఒక్క నిమిషం పెట్టుకుందామండి. చూద్దామండి, ఒక్క నిమిషం అయితే అయిపోయింది. వావ్! ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోకి మనం కొద్దిగా పావు టీ స్పూన్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఎక్కువ మరి స్టవ్ మీద పెట్టుకోకూడదండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఆఫ్ చేసుకుందాం. చూడండి, బాగా కలుపుకున్నాను గరం మసాలా వేసి. అలాగే మనం జీడిపప్పు వేసేసుకోవాలండి ఇందులో. అలాగే మనం ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని మనం కలిపేసుకుందామండి అంతా. ఇదైతే బాగా రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.